Good morning Surya. Surya అయితే వచ్చేసాడు. Day thirty seven Obulavaripalli to Manali, Ladakh, Srinagar, all India అంటూ ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా స్టేజ్ టూ వైపుగా మన పయనం. ఈ స్టేజ్ టూలో వెళ్ళాల్సిన దూరం అయితే ఇప్పుడు మొదటిగా వెళ్ళాల్సిన ప్రదేశంగా అనుకున్నది నూట నాలుగు కిలోమీటర్లు, నూట నాలుగు కాదు నాలుగు వందల నాలుగు కిలోమీటర్లు ఉండాలి. నిన్నైతే అటువైపుగా వెళ్ళే మనము ఇక్కడైతే ఈ జెండాను చూసి ఆశ్రమేమో అనుకొని ఇక్కడికి వచ్చి వీళ్ళని అడిగాను. ఈ అన్న వాళ్ళు కాదు ఇది మా ఓన్ ఇన్లేను అని చెప్పారు. సరేలే అని చెప్పి ఇంకా ఉండులే ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి నైట్ అన్న వాళ్ళే నాకు తినేదానికంటూ సమకూర్చారు. అన్న వాళ్ళకైతే చాలా చాలా thank you. ఇక మన రైడ్ని కంటిన్యూ చేద్దాం. JAMNAGAR అయితే ఇక్కడి నుంచి అరవై ఐదు కిలోమీటర్లు ఉంది. అక్కడికి వెళ్ళేసి మ్యాస్ట్రోకి చిన్న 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 చిన్నటి కాస్త అడ్జస్ట్మెంట్గా ఉన్నాయి అన్నీ చేపించేసి మన పయనాన్ని కొనసాగిద్దాం. నాలుగు వందల నాలుగు కిలోమీటర్ల ప్రదేశము ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. మధ్యలో చాలా కొన్ని ప్రదేశాలు చూసుకుంటూ మన రైడ్ అనేది ఎన్హెచ్ నూట యాభై ఒకటి ఏ పైన కొనసాగిస్తూ వెళ్ళిపోదాం. ఇక మ్యాస్ట్రోపై కలుద్దాం. ఇటువైపుగా వెళ్ళే మనము నైట్ అయితే అటువైపుకు వెళ్ళి అక్కడే స్టే అనేది అడిగాం వాళ్ళను. వాళ్ళకైతే చాలా చాలా thank you. వాళ్ళ ఇండ్లు అయినా కానీ వాళ్ళ ఆశ్రయం ఇచ్చారు, అందుకైతే చాలా thank you. ఇక్కడ కనిపిస్తున్నది త్రిత్ జైనుల గుడి. ఎలా ఉన్నాయంటే మనం అక్కడ చూసాం కదా ద్వారకాకు వెళ్ళే దారిలో, ఆ విధంగానే ఇక్కడ కూడా చాలా పెద్దది ధామ్ లాంటిది త్రిత్ జైన్ ధామ్ అని జైనుల గుడి. ఇక్కడైతే మనం చూస్తున్న పెట్రోల్ పంప్స్ నయారా, ఆ పక్కనైతే ఈజరు, ఇలా వాటి ప్రొడక్షను మరి ఏంటో తెలీదు, అవి ఫ్యాక్టరీలుగా ఉన్నాయి. అదైతే ఈజరు, అక్కడ కనిపిస్తున్న టవర్ది అయితే ఈజరు, ఇదైతే నయారా. ఇక ఇవైతే అవే నయారా పెట్రోలియం ప్రొడక్షన్ ఫ్యాక్టరీస్ అని ఉండింది బోర్డు. ఇక్కడ నయారా. ఆ క్రెయిన్ ఎంత ఉందంటే ఎంత పెద్ద క్రెయిన్లు, అదే పిల్లి పిత్ర క్రెయిన్, దాని ముందు చూడండి ఎంత ఉండదో. మహా మానిస్టర్లను సైతం ఎత్తి పడేసే విధంగానే ఉండదు మానిస్టర్ క్రెయిన్ గిన్నెది. మరి అది రోడ్డు పైన ఎట్ట ట్రాన్స్పోర్ట్ చేస్తారు, ఏంది కథ? ఇవన్నీ అంటే పిత్ర పిత్రేటి చూస్తూ ఉంటాము, అది రోడ్డు పైన ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుంది, ఎక్కడి నుంచి చేస్తారు?
మాన్స్టర్ లాగానే ఉంది అసలుకి. ఇది పిత్రే, పిల్లి పిత్రే స్పైడర్ ఇది, అది మాన్స్టర్ స్పైడర్ లాగా ఉంది. ఇప్పుడు దాకా చూసాము చాలా రోడ్స్లలో మనకైతే రైల్వే క్రాస్ వచ్చింది. నేషనల్ హైవేస్లో రైల్వే క్రాస్ అనేది చూసారా? చూడండి ఇక్కడ ఉంది రైల్వే ట్రాక్ అయితే చాలా రోజుల తర్వాత మన రైల్లో వచ్చేసింది. ఇండియన్ రైల్వేస్ అయితే ఇక్కడ ఉన్నారు. ఇక వీళ్ళైతే మనకు welcome చెప్తూ ఉన్నారు, welcome you on toll road అంట. మరి చూద్దాం ఏమేం స్పెషల్స్ ఉంటాయో ఇక్కడ. రాజ్కోట్ నూట ముప్పై ఆరు, JAMNAGAR ముప్పై ఏడు. ఇక్కడ ఆల్మోస్ట్ ఈరోజు స్టార్ట్ అయిన ప్రదేశం నుంచి JAMNAGAR అయితే ఇంకో ముప్పై కిలోమీటర్లు ఉంది. ఇక్కడి వరకు మొత్తం ఈ కంపెనీలే, పెట్రోలియం కంపెనీలుగానే ఉన్నాయి, ప్రొడక్షన్ కంపెనీలుగా. గుజరాత్ నుంచే అనుకుంటాను మొత్తం దేశం మొత్తం ప్రొడక్షన్ జరిగేది. పెట్రోలియాలు అనేవి చాలా కంపెనీల వరకే ఉన్నాయి. రిలయన్స్, నియారా, ఈజరు, ఇండియన్ ఆయిల్, ఇలా చాలా కంపెనీలు ఉన్నాయి. చాలా మంది వర్కర్సే పనిచేస్తూ ఉన్నారు. మొత్తం ఈ హైవే పక్కనంతా ఇవే కంపెనీలు. ఇక ఇక్కడ చూసుకుంటే రిలయన్స్ చూస్తున్నారుగా బోర్డ్స్ అన్ని, రిలయన్స్ జియో ప్రొడక్షన్ ఫ్యాక్టరీ ఇక్కడ ఉన్నది. ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ నుంచి రోడ్డుకి ఇరువైపులా, ఇటువైపుగా అటువైపుగా రోడ్డుకి ఇరువైపులుగానే రిలయన్స్ ప్రొడక్షన్ ఫ్యాక్టరీ అయితే ఉన్నది. మొత్తం రిలయన్స్ జియోనే ఉంది ఎక్కువ భూభాగం. సక్సెస్ఫుల్గా ఈ రోజుట్లోనే రెండో రైల్వే క్రాస్. ఇది రైల్వే స్టేషన్ల కోసం క్రాస్ కాదు, ఇవే పెట్రోలియం ప్రొడక్షన్ కంపెనీల దగ్గరికి రైల్వే రైల్వేస్ అనేవి వెళ్తూ ఉంటాయి ట్రాన్స్పోర్ట్ పరంగా. JAMNAGAR అయితే ఇంకొక ఇరవై ఆరు కిలోమీటర్లు ఉంది, దాటేసాం. సింగిల్ లైన్ ట్రాకే ఇవన్నీ. ఇక్కడైతే డబల్ లైన్ ట్రాక్గా ఉంది, అంటే మెయిన్ రైల్వే ట్రాక్ కూడా ఇక్కడి నుంచే వెళ్ళేట్టుగా ఉంది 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 ఉంది. దాటేసాం సక్సెస్ఫుల్గా రైల్వే క్రాస్. ఇవి చూస్తా అంటే నాకు ఆ ట్రాన్స్ఫార్మర్ సినిమా గుర్తుకొస్తుంది. మొత్తం అన్నీ ఒక చోట యుద్ధానికి ఒక చోటగా చేరినట్టు. క్రెయిన్లు మొత్తం ఇక్కడే ఉన్నాయి. ఈ క్రెయిన్లతో ఏం చేస్తూ ఉంటారో ఏందో. ఒక నది, నది పక్కన టెంపుల్, చాలా బాగుంది. Welcome to road side airways toll wages. వచ్చేసాము ఇవాళ మొదటి టోల్ ప్లాజా. ఏవో పెద్ద పెద్ద ట్రక్కులుగా ఉన్నాయి. మనమైతే కీప్ లెఫ్ట్గా వెళ్ళాలి. ఈ లోపే ఒక క్లిక్ కిస్ అనిపించేద్దాం. లైన్ రూట్లోనే ఒక ఊరి పేరు వసాయి వాడి తస్సదియా అన్నట్టుగానే వసాయి. ఇక మన రూట్లో ఒక నేమ్ బోర్డు అయితే వచ్చేసింది. రాజ్కోట్ వంద, అహ్మదాబాద్ మూడు వందల పద్దెనిమిది. కానీ అటువైపు వెళ్ళం మనము, JAMNAGAR వెళ్ళిపోదాం లోపలికి, కాస్త పని.
నేషనల్ హైవే అనేది బయట నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. మనమైతే టౌన్లోకి వెళ్తున్నాం ఇప్పుడు, JAMNAGARలోకి. హైవేకి అటు బయటగా వెళ్ళిపోతుంది హైవే. వచ్చేసాం JAMNAGARకి. వీళ్ళు పేరుగా welcome చెప్తున్నారు. JAMNAGARలో ఒక మూలకు వచ్చినాను, ఎందుకంటే అదే వీల్ అనేది బ్యాక్ సైడ్ వీల్ అనేది అడ్జస్ట్ చేపిద్దాము అని చూశాను. చాలా నాలుగు షాపులుగా చూసినాను, అన్ని చిన్న చిన్న స్టోర్లు కానీ రిపేర్ షాపులుగా, పెద్ద షాపుగా అంటే ఏం లేదు. అంటే స్పేర్ పార్ట్స్ దొరికే షాపుగా అంటూ ఏం లేదు. సోలాపూర్లోనే మార్పిచ్చాము, మళ్ళీ ఎందుకో అది షేక్ అవుతూ ఉంది, ఒకసారి చెక్ చేపిద్దామని JAMNAGARలో వచ్చాము. వడోదరలో అడిగితే ఎక్కడా లేదన్నారు, అందుకని ఇప్పుడు JAMNAGARలో ఉంది. ఆ నుంచి ఇటు పోతే ఆ పక్కన షాపుగా ఉంది, అడుగుదాం. తను మనం పోరుబందర్లో అడిగినప్పుడు ఒక ఆయన ఈ JAMNAGARలో నారాయణ్ షాపు అని చెప్పారు. ఈ షాప్ అతను కూడా ఈ JAMNAGARలో నారాయణ్ షాపే అని చెప్పారు. మరి అక్కడే దొరుకుతాయేమో అన్నీ, వెళ్ళి కనుక్కుందాం అక్కడికి. ఈ JAMNAGARలో చెప్పారు కదా, నారాయణ్ సైకిల్ స్టోర్కి అయితే వచ్చాను. ఇక సెటప్ అక్కడ ఉంది, MASTRO ఈ విధంగా అవే ఆ బాల్స్ బేరింగ్స్ అవి వాటిగా పోయినాయి అని చెప్పారు. మార్పిచ్చేసి మన పయనాన్ని కొనసాగిస్తూ వెళ్ళిపోదాం. ఇలా ఈ షాప్లో వీళ్ళు చేస్తూ ఉన్నారు, MASTRO చేస్తూ ఉన్నారు. నిజంగా సోలాపూర్లో అయితే గ్రీస్ మార్చేసి బాల్సులుగా పెట్టాడు. ఆ పేరు గుర్తుకు రాలేదే, పేరైతే సెట్ చేసుకున్నాను. అన్వేష్ అన్ అవినాష్ అవినాష్ బ్రదర్ అయితే మనకు సోలాపూర్లో ఆ బాల్సులు మార్చారు. మరి ఇక్కడ ఏ ప్రాబ్లమో చూద్దాం. ఆ బేరింగుల్లో రాడ్ ప్రాబ్లమా, బేరింగ్ ప్రాబ్లమా ఏదో చూ చూస్తున్నారు. ఆ అన్నక ఆ అన్నకైతే మాటలు రావు, చెవులు వినపడవు, సైగల ద్వారానే చెప్తూ ఉన్నారు. ఎన్ని కిలోమీటర్లు తిరుగుతున్న మ్యాస్ట్రోకి ఏమన్నా ప్రాబ్లం వస్తే చూపించేయాలి ఎక్కడికక్కడ. నేనంటే ఏముండదు, ఏది పడితే అది తినేసి వెళ్తూ ఉంటాను, ప్రదేశాలు చూస్తూ ఉంటాను. కానీ మ్యాస్ట్రోకి అయితే చూపించాలి ప్రతి ఒక్కటి. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా, మేజర్ చిన్న చిన్నవంటే అడ్జస్ట్మెంట్గా నా దగ్గర టూల్స్ ఉన్నాయి, చూపించుకుంటూ వెళ్ళిపోతాను. కానీ ఆ వీల్స్ లోపల అయితే మనం ఏం చేయలేం కదా, మెయిన్ షాపుల్లోనే చూపించాలి. చిన్న షాపుల్లో అయితే స్పేర్ పార్ట్స్గా ఉండవు, అందుకనే మెయిన్ షాపుల్లోనే చూపించాలి. కాస్ట్ ఎంత అవుతుందో తెలీదు. లాస్ట్ టైం సోలాపూర్లో అయితే నాలుగు వందల నాలుగు వందలు అయింది, మరి ఇక్కడ ఎంత అవుతుందో తెలియదు. కప్స్ అనేవి లోపలికి పోయినాయి అని చెప్పారు. ఆ కప్స్ అయితే కొత్తవి మారుస్తూ ఉన్నాడన్న. కప్స్ పరంగా ఇంకా ఈ కప్స్ ఆ రాడ్ అనేవి కొత్త సెట్గా వేస్తూ ఉన్నారు.
బాల్స్లు మొత్తం అన్నీ మారుస్తూ ఉన్నారు. మొత్తానికి సెట్ సెట్ మెయిన్ సెట్టే మార్చేసాము. మాస్ట్రోకి ప్రాణం అంటే అదే, రెండు భాగాలుగా ఉంటాయి మనకు, గుండె ఊపిరితిత్తులు ఎలాగో మాస్ట్రో వీల్స్ పరంగా ప్రాణం అయితే సెట్ మార్చేశాను. మాస్ట్రో మెయిన్ ప్రాణాలుగా అంటే ఇక్కడ ఈ సెట్, అక్కడ ఆ గుండె లాంటిది, అది ఊపిరితిత్తులు లాంటివి ఇవి అంతే. ఇక మెడ భాగం లాంటి హ్యాండిల్ బార్. ఇక బ్రేక్ వైర్ కూడా మార్చేస్తూ ఉన్నాను. మరి పాతదిగా అది చిలుం పట్టినట్టు స్ట్రక్ అయిపోతూ ఉంటే బ్రేక్ వైర్ కూడా మార్చే మార్చేయమని చెప్పాను. మొత్తానికి అయిపోయింది మాస్ట్రో. మాస్ట్రో కండిషన్ అయితే పర్ఫెక్ట్ అయిపోయింది, ఆయన పర్ఫెక్ట్గా చేసేసారు. మొత్తానికి మాస్ట్రో అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది. ఈ shop Narayan shop, JAMNAGAR. Shop పేరు చెప్పేస్తే శ్రీ నారాయణ్ సైకిల్ సర్వీస్. ఇతనైతే నిజంగా ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ వర్కర్గా చేసేస్తున్నాడు. ప్రతి ఒక్కటి మనం చెప్పాల్సిన పని లేదు. షాప్ అన్న అయితే అక్కడున్నాడు, ఈయనే ఫస్ట్ క్లాస్. ఇక అయిపోయింది మాస్ట్రో కండిషన్ అయితే పర్ఫెక్ట్ అయిపోయింది. ఎవరు రావాలనుకు ఫ్యూచర్లో ఎవరికి నా వీడియో చూసి ఎవరన్నా ఫాలో అయితే వస్ వస్తే JAMNAGARలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ Narayan shop, Narayan Narayan cycle store, ఈ స్టోర్లోకి వస్తేనే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క స్పేర్ పార్ట్స్ అనేది కూడా ఉంటాయి ఇక్కడ. మిగతా షాపుల్లో అంటే రిపేర్ వరకు చేస్తారు కానీ పార్ట్స్ అయితే ఉండవు. ఇక్కడైతే ప్రతి పార్ట్ అనేది స్పేర్ పార్ట్గా ఉంటుంది, బిగిస్తారు. ఆ అన్న అయితే ఆ అన్నే నిజంగా పర్ఫెక్ట్నెస్ అంటే పర్ఫెక్ట్నెస్సే అన్న. ప్రతి ఒక్కటి బిగిస్తూ మనం చెప్పాల్సిన పని లేదు, ఎలాంటిదైనా కానీ అన్న కనిపెట్టేసి బిగిచేస్తున్నాడు. అన్నకైతే చాలా చాలా నిజంగా వర్కర్ అంటే వర్కర్గా వర్కరే. వీళ్ళిద్దరూ పోటా పోటీగానే వర్కింగ్లో ఉన్నారు.
JAMNAGAR నుంచి అయితే బయటికి వెళ్ళిపోతూ ఉన్నాము. అన్నకైతే thank you కాదు, రుణపడే ఉంటాను నేనైతే. అన్న నిజంగా డబ్బులు తీసుకోలేదు పార్ట్స్కి, పార్ట్స్ కంటూ మార్చారు కదా, పార్ట్స్ కూడా డబ్బులు తీసుకోలేదు. మొత్తం బ్యాక్ వీలు మెయిన్ పార్టే మార్చేశారు. బ్యాక్ వీల్లోనే మెయిన్ పార్ట్గానే రాడ్డు బోల్స్ అయ్యి రాడ్డు బాల్స్లు అన్నీ మార్చేశారు. ఒక బ్రేక్ కేబుల్ వైరు వేపించాను. పార్ట్ వైజ్ దేనికి డబ్బులు తీసుకోలేదు. ఆరు వందలుగా అయి ఉంటుంది పార్ట్స్ వైజు, తీసుకోలేదు అన్న. దానికి చాలా రుణపడే ఉంటాను అన్నకైతే. ఈ జామ్నగర్లోని ఆ నారాయణ్ సైకిల్ షాప్ కన్నకి చాలా చాలా thank you. JAMNAGAR అయిపోయింది, JAMNAGAR అయిపోయింది, మధ్యలో ఒక ఊరు అయిపోయింది. మళ్ళీ ఎన్హెచ్ నూట యాభై ఒకటి పైకి అయితే వచ్చేసాము. జామ్నగర్లోని నాయర్ నారాయణ్ సైకిల్ షాప్ అన్నకైతే చాలా చాలా thank you. మా ట్రావెల్ మొత్తం మీద నా జీవితంలో రుణపడే ఉంటాను అన్నకైతే. ఈ రాజ్కోట్ మాత్రం వదిలేలా లేదు మనల్ని. యానించే టెంపుల్గా అయితే అది బా ఏముందంటే అది ధామో ఏదో. అసలుకు రోడ్డు ఈ పొలాలు తప్పితే ఇంకేం లేదు. ఈ రాజ్కోటకి దండం నిజంగా ఏముండదు రాజ్కోటలో. రా నా దగ్గరికి రా అన్నట్టుగానే కనిపిస్తూ ఉండదు ఏ పక్కకు వెళ్ళినా కానీ. మరి ఏముండదో రాజ్కోట్లో, కలవరిస్తూ ఉండదు మనల్ని. చూద్దాం అసలు ఏముండదో ఒకసారి చూద్దాం. To road side airways toll plazas. మనకే రెండు టోల్ ప్లాజాలు వచ్చే రోజుకి వంద కిలోమీటర్ల లోపలనే. ఇంకా కారు వాళ్ళకి లారీల అన్నలకి ఇంక ఎన్ని వస్తూ ఉంటాయి రోజుకు, రెండు మూడు మూడు నాలుగు వస్తూ ఉంటాయేమో. మనమే వంద కిలోమీటర్ల లోపలనే పోతూ ఉంటాము, మనకే రెండు రెండు వస్తూ ఉన్నాయి. అయ్యో మరీ దారుణం. ఇల్లు నూట యాభై కిలోమీటర్లకు ఒకటన్నా పెట్టచ్చు కానీ మరి వంద కిలోమీటర్ల లోపలనే రెండు అంటే దారుణం అంటే దారుణమే. రోడ్లు మెయింటెనెన్స్ బాగానే ఉంది కానీ మరీ దారుణమే కదా ఇదే. ఇది కూడా పేరు లేని టోల్ ప్లాజాసే కాకంటే వెరైటీగా కూడా ఉండదు ఇదే. క్లిక్ కిసిక్ కనిపించేద్దాం ఇక. ఈ ఊరైతే ఓ అమ్మ పొద్దున పొద్దుటి నుంచి కానొచ్చానే ఉండింది. ఇక్కడ నుంచి అయితే ఒక డైవర్షన్గా మన ఎన్హెచ్ నూట యాభై ఒకటి డైవర్షన్గా వెళ్ళిపోతుంది. ఆ రూట్లో పోదాం మనం. రాజ్కోట్ ఇంకా కనిపించదు నాకు తెలిసి. రాజ్కోట్కి ఇక బాయ్ బాయే.
ఇదే నేషనల్ హైవే నూట యాభై ఒకటి ఏ. నాకు ఏమాత్రం అనిపించలా. మరి గూగుల్ తల్లి ఏమన్నా మోసం చేస్తుందా ఎట్టా ఏంది అర్థం కావడంలే. నేషనల్ హైవే ఏంది, స్టేట్ హైవే కంటే దారుణంగా ఉండదు ఈ రోడ్డు. ఏంది నేషనల్ హైవే నూట యాభై ఒకటి ఏంది అసలుకి? తయారు చేస్తున్నారో తెలియలా, ఏమి తెలియలా. ఎనభై ఒక్క కిలోమీటర్ ఇంచుమించు ఈ రోడ్డే, ఈ నేషనల్ హైవే నూట ఎనభై ఒకటే ఉంటుంది. ఆ తర్వాత నేషనల్ హైవే ఇది అయిపోతుంది. ఆ తర్వాత ఈ రోడ్డును నేషనల్ హైవే అని చెప్పి పరువు తీస్తున్నారు కదయ్యా. ఏంది అసలు నేషనల్ హైవే? రాజ్కోట్కు వెళ్ళే నేషనల్ హైవే అంటే అది నూట యాభై ఒకటి ఏ. దీన్ని నూట యాభై ఒకటి ఏ అని ఎట్ట పెట్టినారు పేరు? ఆడదానికే పెట్టేసింటేమి ఇంకా ఇది ఎందుకు అసలు పేరుగా నేషనల్ హైవేకి? ఇప్పుడు ఈ పక్కన చేసుకుంటా వస్తూ ఉండారు రోడ్డు పనులుగా. అది ఆ పక్కనంతా అయిపోయినాక దీనిపైన ఫినిషింగ్ లేయర్గా వేసి పారేస్తారు ఇంక అంతే. దీని అంత ఎత్తు రోడ్డు అవతల వేసి ఒకసారిగా దీన్ని కూడా ఫినిషింగ్ చేస్తారు ఇంక అంతే ఉండదు వాళ్ళ వాళ్ళకం.